మంది టాలెంట్ ఉన్న యువత బయటకు వస్తుంది.
అవును,
వాళ్ళకి స్టార్టప్ కంపెనీల కోసం మీరు ఏమైనా ప్రత్యేకంగా ప్రోత్సాహాలు ఏమైనా ఇస్తున్నారా?
రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని మేము ప్రకటిస్తాం జరిగింది. చంద్ర గారు కూడా వచ్చారు. అది ఏం చేస్తామంటే ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి. దానికి కేవలం డబ్బులు ఇస్తే కాకుండా ఎకో సిస్టమ్ అనేది క్రియేట్, అంటే mentoring, monitoring, industry connects, pilot చేసిన దానికి ఒక ఎకో సిస్టమ్ అనేది క్రియేట్ చేయాలి. సో మెయిన్ హబ్ అమరావతిలో ఉంది, నోడ్స్ అన్ని మేజర్ సిటీస్లో పెట్టాం. సో మొత్తం ఫైవ్ సెంటర్స్, ఇది ఎకో సిస్టమ్. దానికి ఒక యంగ్ ఐఏఎస్ ఆఫీసర్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సీఈఓగా నియమించారు, who came from I I T Kharagpur. వాళ్ళని కూడా మేము ఎవ్రీ వీక్ రివ్యూ చేసి మొత్తం ఎకో సిస్టమ్ ఎట్లా బిల్డప్ చేయాలి అనేది దానిపైన మేము వర్క్ చేస్తున్నాం. So centers of excellence, mentoring, monitoring ఇదంతా ఎట్లా చేయాలని మీరు అన్నట్టు మొన్న ఒక కంపెనీని కలిసారు, త్వరలో అది కూడా అనౌన్స్ చేస్తాం. They are into the defence sector. So వాళ్ళు వచ్చి ప్రజెంట్ చేస్తున్నారు. So first slide X L X L R eight అని ఒకటి మనం స్టార్ట్ చేసాం తిరుపతిలో, గౌరవ ముఖ్యమంత్రి గారు థర్డ్ టర్మ్లో accelerator. They were accelerated in there in Tirupati and they are now ప్రపంచంలోనే టాప్ త్రీలో ఉన్నారు ఆ సెక్టర్లో. సో వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు. వాళ్ళతో మొన్న ఫస్ట్ రౌండ్ డిస్కషన్ అంటే ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి ఒక ఆలోచన పెడితే ఆ యాక్సలరేషన్ ఏ స్థాయికి వెళ్ళారంటే వాళ్ళు ఇప్పుడు almost two hundred fifty crore revenue company. So అలాంటి కంపెనీలు కూడా వస్తున్నాయి. సో we are all ఆ నర్చరింగ్ ఎకో సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం. We are rebuilding all that చేస్తున్నాం. Last
When can we expect first I T industry uh, to be to begin operation?
November T C S November November T C S will start their first office and we lay foundation for their larger campus. Uh, in November, we are laying, uh, I'm talking to Cognizant also, their C E O is coming. We're hoping to lay foundation for even Cogsy campus uh, in November. And December, Cognizant is going to start their office. So we are closely following it up. Literally, I mean, I'm working on a very tight schedule. ninety days is the maximum I'm working. See, yesterday also, if you notice, uh, our understanding with Google was in twelve months, we should make the announcement. We took one month more. And I apologize to Google. I said, you know, boss, we took thirteen months. This is not correct. Next time, whatever timelines we agreed upon, we have to do. But, you know, the amount of hard work that has gone in it, it had followed up, follow-up visits. It required a certain amount of changes in regulation at the federal level, certain amount of uh, things to be done at the state level. It required a lot of follow-up. So we did it very systematically over the last twelve months and got this project now landing into Visakhapatnam. ఒక్క నిమిషం, వేరే వాళ్ళు కూడా అవకాశం ఇవ్వా.
ఐటీలో ఫైవ్ ల్యాక్స్ ఎఫ్ఐ ఎంత ఇస్తాము అంటున్నాం.
ఎస్
ఇప్పుడు ఇవన్నీ IT కూడా ఎమర్జింగ్ టెక్నాలజీ ఉపయోగిస్తున్నాయి కదా, రాష్ట్ర యువతని ఆ ఎమర్జింగ్ టెక్నాలజీకి వినియోగించుకోవాలి.
ఎస్
చేయడం కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
నో, నిన్న మీరు చూస్తుంటే నేను అది నా స్టేట్మెంట్లో కూడా చెప్పా గూగుల్ ఓపెనింగ్లో. నేను ఏమన్నానంటే గూగుల్ లాంటి సంస్థలు మాతో కోఆర్డినేట్ చేయాలి. ఇప్పుడు యాప్షీ ఉంది, మాకు బాడీ ఉంది, ఆ హైయర్ ఎడ్యుకేషన్కి కరికులం అంతా యాప్షీ గైడెన్స్ ఇస్తుంది. వాళ్ళు కూడా నేను చెప్పాను, they will work with Google, they will work with T C S, Cogsy. And A I అనేది అనివార్యం boss. Either you embrace or you are going to get replaced. రెండే రెండు జరుగుతాయి దీంట్లో. మనం ఎంబ్రేస్ చేద్దాం. ఏఐని ఎట్లా వాడాలి, ఏఐని ఏఐ వల్ల how do you make ourselves more efficient and ఇది కేవలం ఒక IT సెక్టర్కే కాదు, ఈవెన్ ఎంఎస్ఎంఈస్కి. మేము ఆ, మన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో ఎంఎస్ఎంఈస్కి కూడా యూజ్ ఆఫ్ ఏఐ వల్ల how can they improve the turnover. I'm working with organizations like TiE and వాళ్ళకి ఏం చెప్తున్నా అంటే, ఓకే పది కోట్లు ఉంది టర్న్ ఓవర్, అది వంద కోట్లు ఎట్ట చేయాలి, ఐదు లక్షలు ఉంది యాభై లక్షలు ఎట్ట చేయాలి, సో ప్రోడక్ట్ పర్ఫెక్షన్ ఎట్ట తీసుకురావాలి, గ్లోబల్ మార్కెట్లోకి ఎట్ట ఇంటిగ్రేట్ చేయాలి. So all this we're now working. అప్పుడు ఒక వైబ్రెంట్ ఎకో సిస్టమ్ అనేది ఏర్పడుతుంది,
సిలబస్ ఇప్పుడు చేంజ్ చేసినా కానీ ఫోర్ ఇయర్స్ అట్లా టైం పడుతుంది కదా.
సరిపోతుంది.
కానీ కంపెనీస్ ముందే.
నో, స్కిల్ డెవలప్మెంట్ ప్యారల్గా స్కిల్ డెవలప్మెంట్ కూడా జరుగుతుంది కదా. So see education, higher education, so bachelors, P G, skill development all go in parallel. అంతేగాని సీక్వెన్స్లో వెళ్తుంది. సో ఇదైన తర్వాత అది, అదైన తర్వాత అది, they can work in parallel. So want work in parallel get it.
November fourth fifteenth C I summit జరుగుతుంది సార్. ఈసారి ఎన్ని లక్షల ఎక్స్పోర్ట్ టార్గెట్గా?
మేము ఎంఓయూలు చేయం స్వామి, want focus on execution. కొన్ని అనౌన్స్మెంట్స్ వస్తాయి, but our focus is purely on execution. So execution చేయాలి రేజర్ షార్ప్గా ఇప్పుడు, ఎందుకంటే సుమారుగా నూట ఇరవై బిలియన్ డాలర్ కమిట్మెంట్ ఆల్రెడీ వచ్చింది. అది యాక్చువల్లీ ఇప్పుడు పెరుగుతుంది, ఎందుకంటే ఫైవ్ బిలియన్ వచ్చింది, నూట ఇరవై ఐదు అవుతుంది అది. So one twenty five billion dollars ఇప్పుడు కమిట్మెంట్ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది. One twenty five billion dollars ఇప్పుడు ముందర గ్రౌండ్ చేయాలి, ప్యారల్గా కొత్తగా కూడా అట్రాక్ట్ చేయాలి. So our focus is on grounding, not on.